బీఆర్ఎస్ పార్టీలో విభేదాలు ఉన్నాయా?
లేవండి, లేవండి, అందరూ ఒకటే వర్గం, కేసీఆర్ వర్గం.
వర్గాలు ఉన్నాయా? లేవు. కవిత గారు ఒకవైపు, అదేవిధంగా హరీష్ రావు గారు ఒకవైపు, కేటీ రామారావు గారు ఒకవైపు, మూడు విభాగాలుగా విభాగాలుగా పోతున్నారు అని అన్నది వినిపిస్తుంది.
అంటే ముగ్గురు సమస్యల మీదనే కదా పోయేది, ప్రజల సమస్యల మీదనే కదా.
కానీ కంబైండ్ అయిపోవట్లేదు అని అన్నది.
ఎందుకు కంబైండ్ అయిపోవాలండి? ఒకరొకరు ఒక సైడ్ ఒక సమస్య. ఇప్పుడు హైడ్రా సమస్య వచ్చింది, కేటీఆర్ గారు పరిగెత్తిండ్రు. రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కావట్లేదు అంటుండ్రు, అటు ఇటు పరిగెత్తలేరు కాబట్టి హరీష్ రావు గారు పరిగెత్తారు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళాలనేది కేసీఆర్ గారి డైరెక్షన్. కేసీఆర్ గారి నాయకత్వంలో వారి డైరెక్షన్లోనే వీళ్ళందరూ వెళ్ళి పనిచేస్తుంటారు.
కానీ నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా అన్నది ఏంటంటే పెద్ద ఆయనను ఖతం చేయాలని చూస్తున్నారు.
అంటే దాని వెనకాల ఎందుకు అట్లా మాట్లాడిండు అనేది నేను అనుమానించాల్సి వస్తుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని.
ఏమని ఏమని అనుమానిస్తారు?
ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అట్లా, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? వాళ్ళిద్దరికీ, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావుకి ఎలాంటి విభేదాలు అనేది మాకు తెలుసు. కానీ మరీ అంత ఒక లైన్ దాటి ఒక ముఖ్యమంత్రి లెవెల్ ఉన్నాయని అట్లా మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా అట్లా? అంటే మీ ఆలోచన ఏంటి ఏంటి అనేది నా నేనైతే నేను ఆలోచిస్తున్నా, ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అట్లా అనేది నేను ఆలోచిస్తున్నా.
ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు మరి?
అంటే లేదు, అంటే ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అట్లా నింద వేసే ప్రయత్నం చేయొద్దు కదా. అదే అంటున్నా, వ్యక్తిగతంగా తప్పిస్తే ప్రజా సమస్యల మీద చర్చించనీకుందా అసెంబ్లీ దేనికి ఉంది? వ్యక్తిగతంగా కామెంట్ చేయడము. ఇప్పుడు జర్నలిస్టుల జర్నలిజం ఉంటుంది, జర్నలిస్టుల గురించి మాట్లాడారు కే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి గారు.
ఒక అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాయన మాట్లాడవచ్చు అట్లా? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ సంబంధించి చాలామంది మహిళా సోదరిమణులు కూడా ఉన్నారు కదా, ఆ మాట మాట్లాడవచ్చా?
అవును.
ఎవరైనా మాట్లాడితే మందలించాలి కానీ అట్లాంటి మాటలు మాట్లాడవచ్చా? ఈరోజు కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు గారి గురించి పెద్ద ఆయన ఉండనియండి అంటే పెద్ద ఆయన పెద్ద ఆయన నాయకత్వంలోనే వాళ్ళు పనిచేస్తున్నారు, పెద్ద ఆయన కింద వాళ్ళు సైనికులాగా పనిచేస్తున్నారు. ఆ మాట మాట్లాడుతూ ఉంటే ఈయనకేమైనా ఆలోచన ఉందా అనిపిస్తుంది మరి.
రేవంత్ రెడ్డికి ఆలోచన ఉంది, అందుకే అన్నాడు అని అంటారు.
ఏ ఆలోచనతో నా మాట మాట్లాడుతుంది? ఎంతసేపు కేసీఆర్ గారిని చావు మాత్రమే చావే కోరుతున్నాడు, చావమనే కోరుతున్నాడు,
గతంలో కూడా స్ట్రెచర్ నుంచి స్ట్రెచ్చర్కు, స్ట్రెచ్చర్ నుంచి మార్చరీకి అని కూడా అన్నారు.
చావు మీదనే మాట్లాడుతున్నాడు. అది అది మంచిగా అనిపించదు, వినే వాళ్ళకు కూడా మంచిగా అనిపించదు, ఆయన కూడా మంచి జరగదు అట్లా చేస్తే. ఎంతసేపు కేసీఆర్ గారిని చావమని కోరుతావా, లేకపోతే ఆయనతో పోటీపడి పనిచేసి నువ్వు మంచి పేరు తెచ్చుకో, అంతే తప్పిస్తే కేటీఆర్ని చావమంటాడు, హరీష్ రావు గారిని చావమంటాడు, కేటీఆర్ని చావమంటాడు. ఇదేం భాష, ఇదేం సిస్టము, ఇదేం మాట మాట్లాడడం ముఖ్యమంత్రి గారు? అదే ఆ పదవి పదవిని తగ్గించినట్టు అవుతుంది కదా. నిజంగానే కేసీఆర్ కన్నా బాగా పనిచేసి బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకో, అంతేగాని కేసీఆర్ని మర్పించాలంటే ఈ తిట్లేనా? ఎంతసేపు కేసీఆర్ నిశానా జరిపేస్తా అంటాడు, మాటతో నన్నంత ఈజీ కాదు కదా కేసీఆర్ నిశానా జరిపేయడం.
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ అనే పదం ఉచ్చరిస్తే కేసీఆర్ గారి పేరు గుర్తుకొస్తుంది.
కేసీఆర్ గారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మేడం, మీరు బర్త్డే వేడుకలు, కేసీఆర్ గారి బర్త్డే వేడుకలు పోయినప్పుడు కొంచెం అస్వస్థ గురయ్యారు అండ్ అక్కడే ఫుడ్ పాయిజన్ అయింది అని అన్నది కూడా.
నేను బర్త్డే పార్టీకా? ఏ కాదండి, కేసీఆర్ బర్త్డే కాదు. మొన్న రేపు ట్వంటీ సెవెంత్ మాకు మీటింగ్ ఉంది కదా వరంగల్లో, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా, దానికి సంబంధించి కొంతమంది ముఖ్యమైన లీడర్లను పిలిచారు.
Okay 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 farm farm హౌస్కు మీరు పోయినప్పుడు
మంది ఒక మూడు వందల మంది దాకా ఉన్నారు. అందరికీ కానీ నాకెందుకైందంటే అది నాకు నా డిఫెక్ట్ కదా, నాకే బాగాలేకుండే కొంచెం ముందు రోజు నేను ప్రయాణం.
కానీ చాలామంది మీడియా మిత్రులు రాసినటువంటి వ్రాతలు ఏంది అని అంటే ఫామ్ హౌస్లో ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి రాశారు.
నేను ముందు రోజంతా ప్రయాణం చేసి వచ్చాను, నాకే కొంచెం స్టమక్ అప్సెట్ ఉండింది, దాని నుండి స్టమక్ ఏక్ వచ్చి కొంచెం ఇబ్బంది పడ్డా నా ఒక్కదానికి ఎందుకు అవుతుంది మరి, అందరికీ కావాలి కదా, ఒక్కదానికి ఎందుకు అవుతుంది, అది నాకు సంబంధించింది కదా.
అంతే. Right madam.